సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. నిత్యముక్తా నిర్వికారా నిష్ప్రపంచా నిరాశ్రయా నిత్యశుద్ధా నిత్యబుద్ధా నిరవద్యా నిరంతరా. మనం ఈ నామాలు మనం చూస్తున్నాం, ఇక్కడ దర్శిస్తూ ఉన్నాం నామాలని. నిత్యముక్త అంటే అమ్మవారిని ఏం చెప్తున్నారంటే నిత్యముక్త భక్తాయస్యాస్సా నిత్యం యథా తథా ముక్తా వా నిత్యం ముంచతి ముచ్యతే వా నిత్యముక్తశ్చ భావస్తాత్తానా మోక్షరూపేత్యర్థ అని చెప్పారు bhashyam లో ఒక నామం. అంటే అర్థం ఏమిటి? నిత్యముక్త అంటే నిత్యము కూడా, ముక్త అంటే వదిలివేసేటువంటిది. అంటే తన భక్తులకు ఇంకొకటి కావాలి అనేటువంటి తత్వాన్ని, లక్షణాన్ని వదిలింపజేసేది అని ఒక అర్థం. నిత్యముక్త అంటే ప్రపంచంలో ఎన్ని ఉన్నా కూడా అవన్నీ నావి కావు అనేటువంటి ఒక స్వభావం కలది. ఇంకా అంతేకాకుండా ముక్తులు అగు భక్తులు కలది. అంటే తన యొక్క భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ముక్తులు. ముక్తి అంటేనే మోక్షం, అంటే వేరేది కావాలనేటువంటి కోరిక లేకపోవడం, అటువంటి భక్తులు కలది కాబట్టి అమ్మవారు నిత్యముక్త, అటువంటి భక్తుల యొక్క సామ్రాజ్యం కలది. ఇంకా ఎవరైతే తనను ఆశ్రయిస్తారో వాళ్ళందరికీ కూడా ముక్తినిచ్చేటువంటిదని ఇంకో అర్థం. వాడు పాపాత్ముడు కావచ్చు, పుణ్యాత్ముడు కావచ్చు, జ్ఞాని కావచ్చు, ఆర్తుడు కావచ్చు, అర్థార్థుడు కావచ్చు, తాత్వికుడు కావచ్చు. పొరపాటునెవరైనా తన్ను ఆశ్రయిస్తే వాళ్లకు కూడా మోక్షాన్ని ఇచ్చేటువంటి స్వభావం కలది అని ఇంకొక అర్థం. కాబట్టి అమ్మవారిని పొరపాటు మనము తెలుసో తెలియకో అమ్మవారిని ధ్యానించినా కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా నభవతి అని శంకరాచార్య స్వామి వారు చెప్పారు. తల్లి మనస్సు చాలా గొప్పది.
పిల్లవాడు ఒకానొకసారి అమ్మని కోపగించుకోవచ్చుగాక, కానీ అమ్మ ఎప్పటికీ కూడా ప్రేమనే ఇస్తుందన్నమాట. అట్లా అమ్మవారు ఎవరైనా పొరపాటున తన యొక్క నామాన్ని స్మరిస్తే వాళ్ళకి మోక్షాన్ని ఇచ్చేటువంటి కంకణం కట్టుకుంది అమ్మవారు. అందువల్ల అమ్మవారు నిత్యముక్త అన్నారు. ఇక నిర్వికార అనే నామం చూస్తున్నాం. లోకంలో అనుకునేటువంటి వికారం కాదు ఇక్కడ వికారం అంటే. నిర్వికార అంటే అమ్మవారికి ఎటువంటి వికారములు లేవు అంటే, వికారం అంటే ఏమిటట? నిర్గత వికార సాంఖ్య ప్రసిద్ధ మహదాద్యాః త్రయోవింశతిరస్యాః తదుక్తం సాంఖ్యతత్వ కౌముద్యాం. అంటే సాంఖ్యతత్వం ఒకటి ఉందన్నమాట. అంటే సంఖ్యాశాస్త్రం ప్రకారంగా పంచ తన్మాత్రలు, పంచభూతములు, ఇవన్నీ కూడా ఆత్మ, అహంకారము, చిత్తు, ఇవన్నీ కూడా 23 తత్వాలు ఉన్నాయట. వాటి ద్వారా వికారం పొందకుండా ఉండేటువంటిది. వికారము అంటే చిత్త చాంచల్యము, అంటే మనస్సు పరిభ్రమించుట అర్థం. అటువంటి విధానాలు అమ్మవారిలో లేవు కాబట్టి అమ్మవారిని నిర్వికార అంటున్నారు. ఇంకా అంతేకాకుండా నిష్ప్రపంచాయై నమః అంటే ప్రపంచంతో అమ్మవారికి సంబంధం లేదు. ఎందువల్ల సంబంధం లేదండి అంటే ప్రపంచమే అమ్మవారు కాబట్టి, అమ్మవారే ప్రపంచం కాబట్టి. నిర్గతా ప్రపంచా క్షిత్యాది సంచయ ప్రతారణ విస్తారాయస్యాంసా నిష్ప్రపంచ అన్నారు ఇక్కడ bhashyam లో. ప్రపంచం అంటే ఏమిటట అంటే పంచీకృతం, అంతా ఐదుతో కూడుకుంది. పంచీకృతం అంటే ఐదు, పంచ అంటే ఐదు అనమాట. అంటే పృథివీ, ఆపహ, తేజ, వాయు, ఆకాశ, ఈ ఐదు గుణాలు కలదే ప్రపంచం. అమ్మవారు ఈ ఐదుటి కంటే కూడా అతీతురాలు అని చెప్పడంలో నిష్ప్రపంచ అన్నారు అమ్మవారు. ఐదు కాదండి, ఆరవ స్వరూపం అమ్మవారు, అమ్మవారి స్వరూపమే ఈ ఐదు అని చెప్పుకునే స్వరూపంలో అమ్మవారిని మనం నిష్ప్రపంచాయై నమః అంటే చాలా విరాట్ స్వరూపాన్ని మనకు చెప్తున్నారు. ఈ నామాలు మొత్తం కూడా సగుణాలు కావు, నిర్గుణ నామాలు అంటారు వీటిని. అంటే ఆకారం లేదు, గుణం అందుట్లో గుణం లేదనమాట. అంటే మనం ఊహించలేము ఎంత గొప్ప ఆకారమో, ఎంత గొప్ప పరాక్రమో, ఎంత గొప్ప శక్తో అంటే మనం చెప్పలేము. ఇంకా అంతేకాకుండా నిరాశ్రయ అని ఇంకో నామం చెప్పారనమాట.
అందరికీ ఈమె ఆశ్రయ, ఈమెకు ఆశ్రయ ఎవరు లేరు. అలా అంటే ఎలా అండి అంటే కాదండి, ఈమెకు మరి శంకరుడు ఆశ్రయం కదా అంటే శంకరుడు కూడా అమ్మవారే, వేరే వస్తువు లేదన్న అనుకున్నాంగా మనం. విష్ణువు కూడా అమ్మవారే, బ్రహ్మదేవుడు కూడా అమ్మవారే. అంటే అమ్మవారంటే శక్తి స్వరూపిణి. అంటే చరాచర జగత్తులో ఉండేటువంటి ఈ యొక్క నవగ్రహములు, ఈ నవగ్రహములు ఎవరి చుట్టూ తిరుగుతున్నాయండి అంటే సూర్యుడు చుట్టూ తిరుగుతున్నాయట. ఇటువంటి సూర్యుడు చుట్టూ అనేక గ్రహాలు తిరుగుతున్నాయి ఆకాశంలో, అనేక పాలపుంతలు ఉన్నాయి. ఒక పాలపుంత ఇంకో పాలపుంత చుట్టూ, ఇంకో పాలపుంత ఇంకో పాలపుంత చుట్టూ అట్లా తిరుగుతూనే ఉన్నాయి. ఆ తిరిగేందుకు శక్తి ఏమిటి అంటే అమ్మవారి యొక్క శక్తి దానికి కారణం. కాబట్టి అమ్మవారి యొక్క శక్తిని మనం వివరించలేము, చెప్పలేము మాటల్లో. అది మనం ధ్యానంలో మాత్రమే కనుక్కోగలం అమ్మవారిని. అందువల్ల అమ్మవారు నిరాశ్రయ అన్నారు. అమ్మవారిని ఎటువంటి ఆశ్రయాలు అమ్మవారిలో లేవు. నిత్యశుద్ధ అని ఇంకో నామం చెప్పారు అమ్మవారికి. కాలత్రయేపి మాలిన్యాభావాన్ నిత్యశుద్ధ. కాలత్రయం భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో కూడా అమ్మవారు అత్యంత మలినో దేహో దేహీ చాత్యంత నిర్మలం ఇది స్మృతేశ్చ. స్మృతి చెప్పిందట. స్మృతి అంటే మునులు మహానుభావులు తపస్సిద్ధులు చెప్పినటువంటి వాక్యం స్మృతి అంటే. వాళ్ళు ఏం చెప్పారట అంటే అస్పర్శశ్చ మహాన్ శుద్ధిరిది. అటు ఎటువంటి కాలంలో కూడా అమ్మవారికి మాలిన్యం అనేది లేదు. అంటే ఎన్ని యుగాలు గడిచినా, ఎన్ని యుగాలు మనం ఇంకా ముందు చూస్తున్నప్పటికీ కూడా, ఇప్పుడు చూస్తున్న యుగంలో కూడా అమ్మవారికి మాలిన్యం లేదు. అంటే ఆమెలో తప్పు పట్టేటువంటి గుణాలు లేవు. ఒకటే అమ్మవారి యొక్క ధ్యేయం. ఏం చెప్పారట అంటే అమ్మవారి ధ్యేయం మనం కోరుకుంటున్నామట. మనం ఏం కోరుకుంటున్నాం అమ్మవారిని అంటే అస్మద్వైరి వినాశనం, మాకెవరైతే శత్రువులు ఉన్నారో ఆ శత్రువుల్ని సంహరించమ్మా అని మనం కోరుతున్నాం. ఆమె తథాస్తు అంటుంది అమ్మవారు. అందువల్ల నక్రోధో నచమాత్సర్యం నలోభో నాశుభామతి భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీ సూక్తం జపేత్ అని మంత్రం చెప్పారు ఇక్కడ. ఈ మంత్రాన్ని ఎలా చెప్పారట? నక్రోధో నచమాత్సర్యం నలోభో నాశుభామతి భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీ సూక్తం జపేత్ సదా అని చెప్పారు మంత్రాన్ని. అటువంటి అంతఃశత్రువుల్ని అమ్మవారు రూపుమాపేటువంటి శక్తి కలది. అందువల్ల అమ్మవారిని నిత్యశుద్ధ అన్నారు. ఇక నిత్యబుద్ధ అని ఇంకో నామం చెప్పారు అమ్మవారికి. నిత్యబుద్ధ అంటే ఏమిటట? నహి విజ్ఞాతురు విజ్ఞాతే అపరిహారాలోపాది విద్యతే ఇది శృతి. బుద్ధం అంటే బుధ జ్ఞానే అని ధాతు అర్థం. బుధ అంటే పండితుడు, బుధ అంటే తెలుసుకునేటువంటి వాడు, తెలియబడేటువంటి వస్తువుని బుధ అంటారు. నిత్య బుద్ధ అంటే అమ్మవారు నిత్యం తెలుసుకుంటూనే ఉంటారు ఏం జరుగుతుంది లోకం మొత్తంలో అని అనే విషయాన్ని మొత్తం కూడా. అందువల్ల అమ్మవారిని నిత్య బుద్ధ అన్నారు. అంటే అమ్మవారికి తెలియకుండా ఏ విషయం ఉండదు. నేను చాలా రహస్యంగా చేస్తున్నా అనుకుంటాం మనం. రహస్యంగా మనం ఏ పని చేయలేము. ఇంకొక వ్యక్తికి తెలియకుండా చేస్తామేమో కానీ రహస్యం అనేది లేదనమాట. అందువల్ల అమ్మవారి యొక్క స్వరూపంలో నిత్య బుద్ధత్వం గలది. బుద్ధ అంటే తెలుసుకునేటువంటి వాడు, జ్ఞాని అర్థం. అందుకే బుద్ధుడు అంటే జ్ఞాని అర్థం. అమ్మవారు నిత్య బుద్ధ, ఇంక ఈ పేరు ఎవరికి లేదు. మామూలుగా ఉంటే బుద్ధ అని ఉండొచ్చు, కానీ ఇక్కడ నిత్య బుద్ధ అనే నామం ఇంకెవరికి ఉండదు అనమాట. నిత్య బుద్ధ అని అమ్మవారు నామం. నిరవద్యా నిరంతరా. అవద్యము అంటే నిందించేటువంటి స్వభావం, అది లేదు ఇక్కడ. అంటే పొరపాటున కూడా ఏ అవతారంలో అయినా కూడా ఈమె ఈ రకంగా చేసిందండి మాకు నచ్చలే అనేటువంటి ప్రభావం లేదు, అనే వాక్యం లేదు. ఎన్ని అవతారాల్లో వచ్చినప్పటికీ కూడా అద్భుతమే కానీ నిందించేటువంటి స్వభావం లేదు అమ్మవారికి. శుంభ నిశుంభాదులు, మహిషాసురుడు, రక్తాక్షుడు, రక్తజిహ్వుడు, ధూమ్రలోచనుడు అనే మహారాక్షసులు కూడా అమ్మవారిని ధ్యానించారు. వాడు శత్రువైనప్పటికీ కూడా అమ్మవారి యొక్క పరాక్రమాన్ని, అమ్మవారి యొక్క ఆ యొక్క శక్తిని వాళ్ళు పొగిడారు. కాబట్టి శత్రువుల చేత కూడా పొగడేటువంటి స్వభావం కలదు అమ్మవారు. నిరవద్య అంటే ఏమాత్రం అవద్యం, నిరవద్యం నిరంజనం అని అంటుందట వేదం. అటువంటి నిరవద్యము అంటే ఏమాత్రం కూడా ఇది బాగలేదు, ఇక్కడ సరిగా లేదు అనేటువంటి వ్యవహారం లేకుండా ఉండేటువంటి స్వభావం కలదు అమ్మవారు. ఇక నిరంతరానామం చెప్పుకుంటాం మనం. నిరంతర అంటే లోకంలో అనుకుంటే నిరంతరం అంటే ఎల్లప్పుడూ అని అర్థం ఒకటి, అది ఒక అర్థమైతే, అంతరం అంటే ఒక అవకాశం.
మీకు మాకు అంతరం ఏం లేదండి అంటే ఏమి తేడా లేదు అని అర్థం. అటువంటి తేడా లేకుండా ఉండేటువంటి స్వభావం కలది కాబట్టి అమ్మవారిని నిరంతరం అన్నారు. నిరంతరం, నీ అంటే వ్యతిరేకాత్మకంలో చెప్తారు ఇక్కడ. అందువల్ల ఇక్కడ ఇంకో అర్థం చెప్పారట, సజాతీయాది భేదము లేనిది అంటే అంతా ఒకటే అన్నప్పుడు ఇంకా వేరే జాతి లేదు, అంటే వేరేటువంటి అవకాశం లేదు. ఇంకా అంతరం అంటే హద్దు అని అర్థం, అంటే ఇంకోటి అంటే పరిధి. ఇంతవరకు అమ్మవారు ఉంది, అంతవరకు అమ్మవారు ఉంది చెప్పుకోవడం నిరంతరం, ఇది ఎంతో మనం చెప్పలేం. ఆకాశమే హద్దు కాగలదు అమ్మవారు. ఆకాశం ఎంతవరకు ఉందండి అంటే మనం చెప్పలేం. ఆకాశమే హద్దు. అమ్మవారి యొక్క నామాన్ని మనం దర్శిస్తూ ఉన్నాం ఇక్కడ. ఓం sri matre నమః.